తెలియజేయగా కామ్రేడ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నట్టు చూడండి, వందలాది మీటర్ రీడర్లు మీటర్ రీడర్ల భవిష్యత్తు కొరకై, ఉద్యోగ భద్రత కొరకై ఎంతమంది పడుకుని ఉన్నారు. రానటువంటి మీటర్ రీడర్స్ అందరూ కూడా బయలుదేరి రేపు ఉదయం ఐదు గంటలకల్లా చేరుకొని ఈ పోరాటంలో మేము కూడా ఉన్నామని చెప్పి మనందరం కూడా ఐకమత్యంతో ముందుకెళ్ళాలి. కాబట్టి దయచేసి అందరూ కూడా బయలుదేరి అందరూ రండి. చూడండి, ఈ చివరి నుండి ఆ చివరి వరకు మొత్తం అందరూ కూడా. అలాగే బిల్లింగ్ అన్నది మీటర్ రీడర్స్ ఎట్టి పరిస్థితిలో కొట్టడానికి వీల్లేదు. దయచేసి బిల్లింగ్ ఆఫ్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రావాలని చెప్పి కోరుతున్నాం.
మిత్రులారా, ఇప్పుడు సమయం దాదాపు ఒకటి పది అవుతున్నది. అయినా కూడా మన కార్మిక వర్గాలు, కార్మికులు మన యొక్క న్యాయమైన సమస్యలు పోరాటం కొరకై రోడ్డున పడి ఈరోజు రోడ్లో కూడా పడుకోవడానికి సిద్ధమై ఎలాగైనా రోడ్డున పడతామనే ఉద్దేశంతో ఈరోజు రోడ్లో కూడా పడుకోవడం జరుగుతూ ఉంది. చాలామంది కార్మికులు పడుకోకుండా వాళ్ళ యొక్క సమయాన్ని వీళ్ళ కోసమే వెయిట్ చేసి మా యొక్క భవిష్యత్తు బాగుంటుంది, ఈరోజు నిద్ర లేకున్నా పర్లేదు, రాబోయే కాలంలో మా భార్య పిల్లలు చాలా బాగుంటారనే ఆన ఒక ఆశతో ఈరోజు రోడ్డుపై పడుకొని ఇలా బైఠాయించడం జరుగుతూ ఉంది. కనుక ఇప్పటికైనా రానటువంటి మీటర్ రీడర్స్ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మన యొక్క సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఈ విజయవాడ నగరాన్ని వదిలేసి ధర్నా చౌక్ వదిలి మేము వెళ్ళమని చెప్పేసి తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం మిత్రులారా. ఇట్లు మీ వర్కింగ్ ప్రెసిడెంట్ కిరణ్ కుమార్.